ఈరోజు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ప్రీమియర్ షోకి విచ్చేసిన మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికి కూడా నా ప్రపంచమంతా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అఖండ విజయం సాధించాలని ఈ రోజు ఉదయం కూడా గుండా స్వామి గుడిలో పూజ చేయడం జరిగింది. అలాగనే ఈ సినిమాకి టికెట్లు పెంచడానికి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎంతో సహాయం చేసినందుకు మా జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళిద్దరూ కూడా ప్రత్యేకతలు తెలుపుకుంటున్నాము. ఈ సినిమా మంచి హిట్ కావాలని కోరుకుంటూ
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఈ చిత్రం హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని కోరుకుంటూ ఈ రోజు 24వ తారీఖు రేపైనా ఈ రోజు 9:30కి ఇప్పుడు షో బెనిఫిట్ చేస్తున్నారు. దానికి ఇక్కడ విచ్చేసినట్టు విశేష పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంత ఘన విజయానికి చూడటానికి వచ్చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. హరిహర వీరమల్లు సినిమా అద్భుతంగా ఉంటది. అందరి రికార్డులు బద్దలు కొట్టింది, ఎటువంటి సందేహం లేదు. కానీ మనం ఏ సినిమా యాక్టర్కి తక్కువ కాదు. మనం ఎవరిని అవమానించొద్దు. మన హీరోని ఆంధ్ర సీఎం, డిప్యూటీ సీఎం ఆయనని అధికారంలో మనందరం నడుద్దాం. ఆయనని ఉన్నత శిఖరాల్లో మనందరం కూడా చూద్దాం. జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు ఒక చిత్రం ఈ రోజున రిలీజ్ అవబోతా ఉంది. ఈ యొక్క సినిమాకి అనేక ప్రేక్షకాదరణ లభిస్తా ఉంది. ఈ యొక్క సినిమాకి ఇచ్చేసినటువంటి అభిమానులకి, ప్రేక్షకులకు మరియు ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలకి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. చేయాలని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తా ఉన్నారు. వారందరికీ మేము చెప్పేది ఒకటే, గత ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి సినిమా 5 రూపాయలు 10 రూపాయలను మీరు పెంచినప్పుడే ఉన్నప్పుడే ఆయనకు మేము అండగా నిలబడ్డాం. ఈ రోజు ఆయనకి మేము ఏ విధంగా అండగా నిలబడతాం అనేది రేపు రోజు మీ అందరికీ కూడా కనువిప్పు జరుగుతుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తీసినటువంటి సినిమాల్లో హరిహర వీరమల్లు అనేటటువంటి ఒక రికార్డు సాధిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మేము ఇతర హీరోలను మేము ఎంతో ఒక్క మాట కూడా మాట్లాడే, ఎందుకంటే సినీ రంగంలో కానీ ఏ రంగంలో కానీ పోటీ తత్వం అనేది ఉండాలి. పోటీ తత్వం ఉంటేనే మంచి ఫలితాలు వస్తాయి. అందులో భాగంగానే మా యొక్క అభిమాన హీరో అయినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయినటువంటి మొదటి సినిమాని చాలా ఘనంగా ఈ యొక్క సినిమాని చారిత్రాత్మక సినిమాగా భావించి మేమందరం కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ యొక్క సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా
అయిపోయిందా? ఉందా?
అందుకే ఉంచా.
ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి మొదటి సినిమాని భారీ విజయాన్ని అందిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
రాష్ట్ర వ్యాప్తంగా 24వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుంది. కానీ మన ఆంధ్ర తెలంగాణలో ఒక రోజు ముందుగానే పవన్ కళ్యాణ్ అభిమానులు మొత్తానికి కూడా ఈ రోజు పండుగ రోజని తెలియజేస్తున్నాము. ఈ రోజు సినిమా రేపు రిలీజ్ అయినా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే ఒక నిర్దేశించి ఒక కట్టుబడుతూ ఉంటాయని చెప్పేసి నిరూపించిన రోజు ఈ రోజు. ఆ గత ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తే ఒక విఆర్ఓని, ఒక ఎంఆర్ఓని, పోలీస్ ఆఫీసర్ని సినిమా థియేటర్ దగ్గర నిలబెట్టి 15 రూపాయలు టికెట్ అమ్మించారు. ఈ రోజు మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన మొదటి సినిమా ఈ రోజు హరిహర వీరమల్లు. ఈ సినిమాని విజయాన్ని ప్రోత్సహిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ సినిమా ఘన విజయం సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ All the best Harihara Veeramallu. Thank you. జై పవన్ కళ్యాణ్.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి
అయిపోయిందా? ఉందా?
బెనిఫిట్ చేస్తున్నారు. దానికి ఇక్కడికి విచ్చేసినట్టు విశేష పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన
మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క సినిమాని బైకాట్ చేయాలని చెప్పేసి.
నాగశ్రీ నాగశ్రీను రాయల్ అన్నా, పదనన్న పాటలు నువ్వు నడిచేవన్నా, జనం కొరకు ప్రశ్నించే గొంతుకవన్నా, ప్రజలంతా. ఇది పట్టదన్నా. రక్తదాన శిబిరాలు చలివేంద్రాలే పరచి వాడవాడను పలుకిన ప్రజానేతవు. సమస్యన్న ఉన్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెంట గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే.